రండి, అందరు వరుస రండి.
నేను.
బావాలి వెళ్ళండి.
మీరు రాండి సార్, ముందుకు రండి.
ముందుకు రండి.
వార్డు కూరలు గట్టి కూరలు.
బయట ఎవరన్నా చూడండి. వేయించుకొని రండి. సార్.
వద్దండి సార్.
ఈత్ వాళ్ళందరూ ముందుకు రండి అయ్యా.
కొంచెం జరుగు, కొంచెం జరుగు.
మళ్ళీ అందరికీ ఫోటో
మా ఏరియా బుజ్జి రండి అయ్యా, బయట.
మసాలా రండి.
రా, ముందుకు రా. రా, రా.
దానా.
ఉన్నారు. రండి స్వామి. ఈ సాగుకా అది కలిగాడు
వెనకున్న వాళ్ళు కూడా ముందుకు రండి అబ్బాయి.
స్వామి
అబ్బాయి, మీరు వెనకున్న వాళ్ళు ముందుకు రండి. చూడండి.
అయిందా?
నమస్కారం. ఈరోజు అద్దంకి పట్టణంలోని మన చిట్టిబోయిన శ్రీనారాయణ ఆధ్వర్యంలో దాదాపు ఒక 50 మంది వరకు టీడీపీ కార్యకర్తలు, నాయకులు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున జాయిన్ అవ్వటానికి వచ్చినందుకు మీ అందరికీ నా శుభాకాంక్షలు. ప్రతి ఒక్కళ్ళం కూడా కష్టాలున్నాయి, నష్టాలున్నాయి. మీరు జాయిన్ అయిన తర్వాత ఇంకా ఒకటి రెండు కష్టాలు పెరుగుతాయి. కానీ ఒక్క 2 ఏళ్ళు ఓర్చుకొని నొప్పైనా ఏదైనా సరే భరించి కనుక ముందుకెళ్ళగలిగితే 100కి 100% మన కష్టానికి తగ్గ ప్రతిఫలం రానున్న రోజుల్లో మీరు చూస్తారు. ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీకి నిబద్ధతగా పనిచేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలి అన్న ఒక్క ఆశయంతోనే పనిచేద్దాం. నేనేదో నాయకుడిని, మీరేదో కార్యకర్తలు అనుకోవద్దు. ప్రతి ఒక్కళ్ళం కూడా జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలమే. ఆయన గెలుపు కోసమే మనం అందరం పనిచేద్దాం, సరేనా? ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు ఏ టైంలో ఏ కష్టం వచ్చినా, ఎటువంటి టైం అయినా సరే, అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ప్రతి ఒక్కళ్ళకి నేను అందుబాటులో ఉంటాను. అతి త్వరలో అద్దంకిలో కూడా ఒక మంచి హాస్పిటల్ తీసుకురాబోతున్నాను. మీ అందరికీ తోడుగా మనందరం దండుగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవటమే గోల్గా పనిచేసి, ఎవరు వచ్చినా ఒకటే చెప్తున్నాను, ఈసారి మనం అద్దంకి కొట్టాలా, జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇవ్వాలా, అదొక్కటే నా thank you.